జై శ్రీరామ్ ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్లు వంచి చేపించి ఏదో వంచిపించిండ మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళని పట్టుకొని నా నిష్ఠ పెట్టించి తలగబెట్టించు వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా చూస్తా అని చెప్పిండట సరే అంకులు నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకు మీరు ఎక్కడ అనబడ్డా నాకు జగిత్యాలు వచ్చినప్పుడు కానీ ఏడగనవాడ అందరు ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటాం మీ దగ్గర అందుకని అహంకారం అనిపించింది రెండోది లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేలు ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చినట్టు అట్లా ఇప్పుడు ఈ మధ్య లేదు మీ మీ చెప్పు చేతలా నడుతలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచినాం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులు అయినా మా ప్రాణాల మీద మా ఇన్నళ్ల మీద అటాకులు అయినా దగ్గర ఉండి పార్టీని పెంచినాం కదా అందుకనే అహంకారం అనిపిస్తుంది ఎందుకు అనిపిస్తున్నారు అహంకారం మూడవదివీ నేను అద్దాలు పెట్టు అద్దాలు పెట్టుకుంటే నాకు అన్నులు సల్లగుంటే ఎండాల బయట సెల్లగుంటుంది మీ తమ్ముడికి ఏం వచ్చింది నాకు నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ పడుకుని నేను అప్పట్లో రాజకీయాలు లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు రెండు వేల పద్దెనిమిదిలా లాస్ట్ ఎలక్షన్ అన్నారు తర్వాత పంతొమ్మిదిలా ఎమ్మెల్సీ అయినారు ரெண்டு ஆறு இரவூ பத்தொம்மி ல காது ரெண்டு இரவில இரவை ஆறு தான் எம்எல்சி தரவா ரெண்டு வேல இரவை மூல எம்எல்ஏ லாஸ்ட் எலக்னா கெலே மந்திரேதான் அனுப்ப ஜகித்த பத்தி வேல தோட்ட இரவை மூடுல இரவை வேல தோட்ட மோடிச்சு இப்படி மல்லா எம்பி நிலபடுத்த அனுஸ்ட் எலக்ஷன் అంటే మీరు మీ పార్టీ మీ ఇష్టం ఒక కథ యాదగొచ్చింది కథ కాదు నిజమేది లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంల తొంభైల మళ్ళ ఆయన మంత్రి ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ తర్వాత యూపీఏ గవర్నమెంట్ రైల్వే స్టేషన్ కరెక్ట్ లేదు కానీ అప్పట్లో బాగా దొంగతనాలు అవు రైళ్ల అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ గారు పోయిన పోయి సార్ ఈ పలానా స్టేషన్ లా ఎప్పుడు వచ్చి బండి నిలబడ లాస్ట్ భోగి లాస్ట్ భోగిలా దొంగలు పడుతున్నారు సార్ దొంగలు పడి దోసుకుంటున్నారు ఎప్పుడు లాస్ట్ భోగి టార్గెట్ చేస్తారు లాస్ట్ భోగి ఏమో స్టేషన్ బయట ఏదో మూలకే ఆగి ఉంటుంది స్టేషన్ లో ట్రైన్ వచ్చినప్పుడు వీళ్ళు స్టేషన్ లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీసు వాళ్ళని తీసుకుని ఉరికే వరకు దొంగలు వారిపోతున్నాడు అంటే లాలు ప్రసాద్ అన్నట ఇంత పంచాయతీ ఎందుకే గమ్మున లాస్ట్ భోగి తీసేది అయిపోతుంది కదా అన్న గట్లో ఉంది పరిస్థితి అంకులు మీరు పెద్దలు నేను కొడుకు లెక్క కొడుకు వయసు నేను ఎలక్షన్లు కొట్లాడితే కొట్లాడతాం ఏం ఇబ్బంది లేదు మంచి కొట్లాడుతుంది ముందాగా కొట్లాడు కానీ మీ ఇంటి వల్ల చెప్పూరి కొంచెం ఇట్లా చిల వ్యవహారాలు చేయొద్దని చెప్పూర్ని నా వాజాప్త భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్ గా ఓట్లు ఎలక్షన్ ఎలక్షన్లలో అసెంబ్లీలో ఇక పార్లమెంట్ లా అంటే ఈడతట్టుకుంటాను నేను చేసిన వాగ్దానాలు చేస్తే మీరు నలభై ఐదేళ్ళు చేయలేదు మీ పార్టీ మీరు నేను తెచ్చిపెడితే రైతులకు అంతా అవన్నీ నేను చెప్పిన పైన చేసిన నేను పాటిని పెంచుకున్నా ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నదంతా మోడీమయం ఉన్నది రామమయం ఉన్నది హరహర మోది గర్గర్ మోదీ ఉన్నది ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షన్ మళ్ళీ లాస్ట్ టైం ఓడిపోతామో మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియదు మనకి కాబట్టి ఇవన్నీ వద్దు నేను పెద్ద మనుషులు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి అట్లా హుందాగా చేసుకోవాలి రాజకీయాలు వినరా అంకులు మీ తమ్ముడికి ఎప్పుడు ఇచ్చారా ఈ చిల్లర పనులు పని చేయమని చెప్పు భారత్ మాతాకి జై